వైసీపీపై ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి హాట్ కామెంట్స్ చేశారు. జగన్ అడ్డాగా ఉన్న పులివెందుల్లో దశాబ్దాల తర్వాత అక్కడి ప్రజలు స్వేచ్ఛగా తమ ఓటు హక్కు వినియోగించుకున్నారని తెలిపారు. పులివెందుల్లో TDP గెలుపు ఖాయమన్నారు. కూటమి సర్కార్ సూపర్ సిక్స్లో భాగంగా ఇప్పటికే తల్లికి వందనం, ఉచిత గ్యాస్, అన్నదాత సుఖీభవ అమలు చేస్తామన్నారు. ఈ నెల పదిహేను నుంచి స్త్రీ శక్తి పథకం ద్వారా రాష్ట్రంలో మహిళలకు ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణించవచ్చని తెలిపారు. జగన్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అన్ని వ్యవస్థలు నిర్వీర్యం చేస్తారని, వాటిని గాడిలో పెట్టేందుకు చంద్రబాబు కృషి చేస్తున్నారని తెలిపారు.
స్వతంత్రంగా మాట్లాడేటువంటి హక్కు, ప్రజల ఆస్తుల్ని ఎక్కడ నా ఆస్తుని చెప్పుకోలేనటువంటి పరిస్థితి, ప్రజలు ప్రజాస్వామ్యబద్ధంగా ముందుకు వెళ్లే పరిస్థితి గత ఐదు సంవత్సరాల్లో లేదు. వాటినన్నింటినీ సరిదిద్దడానికే ఈ ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి సమయం ఎక్కువ తీసుకోవడం జరుగుతూ ఉంది. ఆ రోజు చెప్పినటువంటి గ్యాస్ కనెక్షన్లకు ఏదైతే ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇస్తామన్నామో అది కూడా ఉచిత గ్యాస్ సిలిండర్లు కూడా పంపిణీ చేయడం జరిగింది. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో ఏదైతే వాళ్ళు తల్లికి వందనం కార్యక్రమాన్ని దాదాపు ఒక బిడ్డ ఉంటే ఒక బిడ్డకే వాళ్ళు ఇచ్చారు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది కూడా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇస్తామని చెప్పి ఆ మాట కూడా నిలబెట్టుకొని వాళ్లకు పదిహేను వేల రూపాయలు, పదమూడు వేల రూపాయలు వాళ్ళ బ్యాంక్ అకౌంట్ లో వేయడం కూడా జరిగింది. మహిళలందరికీ కూడా ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని చెప్పాం. రేపు ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి మిగతా రాష్ట్రాల్లో కూడా ఈ కార్యక్రమం అమలవుతోంది. అటుపక్క కర్ణాటక కానీ తెలంగాణ కానీ ఆగస్టు పదిహేనవ తేదీ పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి మాట ప్రకారం ఖచ్చితంగా సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయడం జరుగుతుందని చెప్పే సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఆ మధ్యలోనే అంటే ఒక ఐదారు నెలలకు మునిపే ప్రతిపక్ష పార్టీలు గగ్గోలు పెడతా ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు మాట చెప్పినారు, మాట తప్పుతా ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు తప్పు చేశారు, మాకు చెప్పిన మాట ప్రకారం ఇయ్యలేదని లబ్ధిదారుల కంటే ముందు.